Hi friends, welcome to Padma Home Kitchen. ఈరోజు చికెన్ పులావ్ చేస్తున్నాండి. హాఫ్ కిలో చికెను, రెండు ఉల్లిపాయలు, పుదీనా, కొత్తిమీర, కొంచెం బిర్యానీ మసాలా, కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర పొడి, ధనియా పౌడరు, కారము, సాల్టు, పసుపు, దాంట్లోకి అవసరమైనంత పెరుగు, అల్లం పేస్టు, ఇవన్నీ దాంట్లోకి వేసే మసాలాలు. మ్యారినేట్ చేసుకుందామండి. ఎక్కువగా సగం బద్ద నిమ్మరసము, నిమ్మరసం వేసుకుంటే పీసు సాఫ్ట్గా అవుతుందండి. అందుకనే ఫస్ట్ నిమ్మరసం వేసేసిన. మనం హాఫ్ కిలోకు ఎంత కారం వేసుకుంటామో మీరు కూడా మీ హాఫ్ కిలోకి ఎంత కారం వేసుకుంటారో చూసి వేసుకోండి. నేనైతే ఒకటి సగం వేసేస్తున్నాండి హాఫ్ కిలోకి. ఒక చిటికెడు పసుపు అండి, ఒకటి సరిపోతుందండి సాల్టు. కొంచెం ధనియా పౌడరు, జీలకర్ర పౌడరు, కొంచెం గరం మసాలా, బిర్యానీ మసాలా ఇవి కలిపేసుకుందాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్ వేసుకోవాలండి, బాగుంటుంది. మీరు పులావ్ కానీ బిర్యానీ కానీ చికెన్ కర్రీ ఏ చేసుకున్నా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. పెరుగు వేయట్లేదండి. పెరుగు మనం ఇది కొంచెం ఫ్రై పులావ్ చేసేటప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత పెరుగు వేసుకుందాము. ఇప్పుడు వేయట్లేదు, ఇప్పుడైనా వేసుకోవచ్చు, కానీ నేను కర్రీ కొంచెం ఫ్రై అయినాక వేద్దాం అనుకుంటున్నాను అండి. అట్లా వేస్తే బాగుంటుంది. ఇట్లయినా వేసుకోవచ్చు, నేనైతే అట్లా వేద్దాం అనుకుంటున్నా. కొంచెం కలమ పుదీనా కొత్తిమీర వేసేద్దాం. ఇప్పుడు స్టవ్ పైన మనం అది పెట్టి ఫ్యాన్ పెట్టి ఫ్రై చేసుకుందామండి చికెన్ని సరిపోయినంత.
హాఫ్ కిలో కలండి, రెండు మూడు యాలకులు, ఒక చిటికెడు షాజీరా, ఒక నాలుగు లవంగాలు. హాఫ్ కిలో కదండి, అన్నీ తక్కువ తక్కువ వేస్తున్నా. ఒక స్టారు బిర్యానాకు, ఒక మూడు పచ్చిమిర్చి ఘాటు పెట్టిన, ఉల్లిపాయలు వేసేస్తాను. మీరు కూడా పులావ్ ఇట్లా చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇట్లా మంచిగా ఫ్రై అవ్వాలండి ఉల్లిపాయలు. ఇంకొంచెం ఫ్రై అయితే బాగుంటుంది మనకు. మంచిగా ఫ్రై అయితే ఏమవుతుందంటే బిర్యానీ టేస్ట్ వస్తుంది పులావ్. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై చేయాలి. కొంచెం పుదీనా కొత్తిమీర అండి. చూడండి, ఇలా ఇలా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు ఇట్లా ఫ్రై అయితే చాలా బాగుంటుందండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అందులో వేసేసినాం కదా మనం ఇందాక కలిపేటప్పుడు వేసినాం కదా, కొంచెం వేసేసుకుందాం. కొంచెం పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. ఇట్లా ఉల్లిపాయలు ఇట్లా ఫ్రై అయితే సేమ్ పులావ్ కూడా బిర్యానీ టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మనం ఈ చికెన్ ఇలా వేసేసుకుందాం. Half kilo chicken half kilo rice వేసేస్తున్నాండి నేను. కేజీ అయితే కేజీ చికెను కేజీ రైస్ వేసేసుకోవాలి. నేను హాఫ్ కిలోకి హాఫ్ కిలో వేసేస్తున్నా.
చూడండి, మనం ఇది ఒక సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయ్యే వరకు మూత పెట్టేద్దామండి. వాటర్ వస్తాయి ఇంట్లో. వాటర్ వచ్చిన తర్వాత ఒక సెవెంటీ పర్సెంట్ మనం ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అప్పుడు రైస్ చేసేద్దామండి. ఒకసారి చూసుకుందామండి. రెండు మూడు నిమిషాలు ఆగినాం కదా, చూడండి, చూపెట్టు. చూడండి ఎంత బాగా వాటర్ వచ్చి ఫ్రై అవుతుంది. ఎందుకంటే పులావ్కి ఇట్లా పీసులు మంచిగా ఫ్రై చేస్తే పులావ్ టేస్ట్ వస్తుంది. ఎందుకంటే ఫ్రై చేయకుండా మనం అప్పుడే వాటర్ వేసేసి ఫ్రై చేసేసినాం అనుకో, పులావ్ అంతా టేస్ట్ రాదండి, ముక్క చప్ప చప్ప ఉంటుంది. మంచిగా ఇట్లా ఫ్రై చేసినాం అనుకో, కొద్దిసేపు ఫ్రై చేసినాం అనుకో, సెవెంటీ పర్సెంట్ ఫ్రై చేసినాం అనుకో, అప్పుడు టేస్ట్ ఉంటుందండి ముక్క. అందుకనే కొంచెం ఫ్రై చేయాలి మనం. ఇప్పుడు కొంచెం పెరిగేసుకుందామండి. ఫ్రెష్ పెరగండి, మా ఇంట్లో తయారు చేసిందే. ఇప్పుడు చికెన్లో వచ్చిన గ్రేవీతోటి ఫ్రై చేసినాం కదా, ఇప్పుడు పెరిగేసినాం కదా, కొంచెం లూజ్ అయిపోయింది. దీంట్లో మంచిగా మళ్ళీ ఇంకొక పది నిమిషాలు మంచిగా ఫ్రై చేద్దామండి. సెవెంటీ పర్సెంట్ ఫ్రై చేసుకుంటే చాలండి. ఆ తర్వాత మనం రైస్ వేసి వాటర్ వేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా అయిందండి. మంట మాత్రం హైలో పెట్టొద్దండి, సిమ్లో మీడియం పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఇది ఫ్రై చేస్తున్నాం, వాటర్ వేయకుండా ఫ్రై చేస్తున్నాం కాబట్టి మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకో ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా ఫ్రై అవనిద్దామండి. చూసుకుందామండి మళ్ళీ ఒకసారి. Wow, super. చూడండి ఎంత మంచిగా ఫ్రై అయిందండి. ముక్క కూడా సాఫ్ట్గా అయింది.
చూసిరండి ఎంత బాగా ఫ్రై అయింది. ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే మనం పులావ్ చేస్తున్నాం కదా, పీసు టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు మనం రైస్ వేసుకుందాం. ఇలా హాఫ్ అన్ అవర్ నానబెట్టినండి రైసు. నేను ఇంట్లో ఉన్న మా ఇంట్లో ఉన్న సన్న రైస్ తోటే చేస్తున్నా. చూడండి, రైస్ ఇరగకుండా మనం నానబెట్టినాం కదా, ఇరగకుండా కలుపుకోవాలి. ఇరిగిపోకుండా రైసు అనాథం కలుపుకోవాలండి. దీంతో రెండు రైస్ వేసేసినండి, మూడు వాటర్ వేసేసుకుందాం. ఒక్క గ్లాస్కు గ్లాస్ సగం వాటర్, రెండు గ్లాసులకి మూడు గ్లాసులు వాటర్ వేస్తున్నా అండి నేను. మళ్ళీ కొంచెం గ్రేవీ ఉంది కదండి, కొంచెం తక్కువ వేస్తున్నాం మూడుకి. కొంచెం కొత్తిమీర పుదీనా వేసేద్దాం. మంట ఐలో పెట్టేద్దామండి. ఇప్పటిదాకా సిమ్ములు ఉంచినాం మీడియంగా, ఇప్పుడు ఐలో పెట్టేద్దాం. ఒకసారి మనము కర్రీలో వేసేసినాం కదండి సాల్టు, ఇప్పుడు మనం బియ్యం వేసేసినాం కదా, కొంచెం రుచి చూసుకొని ఎంత పడుతుంది సాల్ట్ అని చూసి వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ పడుతుంది, ఎందుకంటే మనము కర్రీకి సరిపోని వేసినాం కదా. ఇప్పుడు మనం రైస్ వేసేసుకున్నాం కాబట్టి సాల్ట్ చూసి వేసుకోవాలండి. ఇగో రైస్ కింద వేసేస్తున్నా అండి. ముందు ఒకటి వేసేసిన కదండి, రైస్ వేసినాక సగం వేసేసిన అండి. ఒకటి సగం వేసినండి. మీరు కర్రీకి ఎంత పడుతుందో అంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత రైస్ వేసినాక వాటర్ వేస్తాం కదా, మళ్ళీ రైస్కి ఎంత సాల్ట్ వేస్తాం మనము సపరేట్ ఉంటే అని దాన్ని చూసి సాల్ట్ వేసుకోవాలండి. చూసి వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే కష్టం కదండి, అందుకనే మీకు చెప్తున్నా నేను. ఒకసారి చూసుకుందామండి. సిమ్లో పెట్టేద్దామండి.
చూసుకుందామండి ఒకసారి. పులావ్ రెడీ అయిపోయింది. సూపర్ అండి, పులావ్ రెడీ, చాలా బాగా అయింది. చికెన్ పులావ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కంపల్సరీ మీరు కూడా వండి ట్రై చేసి టేస్ట్ చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.